గ్రామీణ ఉపాధి పనిచేసిన కూలీల పెండింగ్ వేతనాలను కేంద్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా వ్యవసాయ కూలీలు వేతనాలను పెంచాలని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూమి లేని పేదలకు పన్నెండు వేల రూపాయలు, కౌలు రైతులకు పదిహేను వేల రూపాయలు ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్న హామీలను తక్షణమే నెరవేర్చాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బి ప్రసాద్ డిమాండ్ చేశారు.
ఢిల్లీలో మూడోసారి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గ్రామీణ ఉపాధి హామీ పనిచేసినటువంటి కూలీలకి దేశవ్యాప్తంగా మూడు వారాల నుంచి బకాయిలు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి బకాయిల్ని విడుదల చేయాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు గనుల్ని ప్రైవేటైజ్ చేయడం కోసం, అట్లాగే వాటిని లీజుకి వే వేల వేయాలనేటటువంటి ఆలోచన చేస్తుంది. దీన్ని తక్షణమే మోడీ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేకపోతే తెలంగాణ ప్రాంతానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. దేశంలో పెరుగుతున్నటువంటి నిరుద్యోగాన్ని నిర్మూలించాలంటే ప్రభుత్వ రంగంలో బొగ్గు గనుల నిర్వహణ చేయడం తప్ప మరొక మార్గం లేదు. అలాంటి ఆలోచనని బీజేపీ ప్రభుత్వం చేయట్లేదు. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు అనేక వాగ్దానాలు చేసింది. మేము అధికారంలోకి వస్తే మహిళలందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, భూమి లేనటువంటి వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, కౌలు రైతులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తాం, అట్లాగే పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆరు నెలలు అయినా కానీ ఇప్పటి వరకు ఈ హామీల్ని అమలు చేయనటువంటి పద్ధతి ఉంది. తెలంగాణ ప్రభుత్వం కనుక ఈ వాగ్దానాలు అమలు చేయకపోతే రానున్న కాలంలో ప్రభుత్వం యొక్క విధానాలని ప్రతిఘటించేటటువంటి పోరాటాలను తీసుకుంటాం. అట్లాగే పేదవాళ్ళకి అందరికీ ఇళ్ల స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం అనేటటువంటి ఆ వాగ్దానం ఇప్పుడు దాకా అమలు కాలేదు. ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేసి భూమి లేనటువంటి పేదవాళ్ళందరినీ సమీకరణ చేసి ఇది ఎర్రజెండాలు పాతం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తాం.